గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ మహేంద్ర సాయి కిరణ్ గారు ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి కొన్ని వీడియోస్ని పోస్ట్ చేయడం జరిగింది. ఈ వీడియోస్ అయితే చాలా చాలా బాగున్నాయి. వాటికి సంబంధించిన పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఈరోజు మెమొరీస్ని గుర్తు తెచ్చుకుంటూ రిషి సార్ గురించి ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. మనసుకు దగ్గరైన వాళ్ళు ఒక్క మాట అన్నా చాలా బాధేస్తుంది. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే నా గుండెల్లో గుచ్చితే ఇంకేమైనా అరవాలి అని ఒక కప్ప చెప్పిన కథ గురించి మహేంద్ర గారు రిషి సార్తో చెప్తున్నటువంటి సీన్ అయితే చాలా చాలా బాగుంటుంది. దానికి సంబంధించిన వీడియోని పెట్టడం జరిగింది. మరొకటి ఏంటంటే types of artists on set అంటూ గుప్పెడంత మనసు సీరియల్లో ఒక్కొక్క ఆర్టిస్ట్ ఒక్కొక్కలా బిహేవ్ చేస్తారంటూ, కొంతమంది నిద్రపోతారని, కొంతమంది నాన్ స్టాప్గా మాట్లాడుతూ ఉంటారని, కొంతమంది రీల్స్ చేసుకుంటూ ఉంటారని, కొంతమంది టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటారని. టామ్ అండ్ జెర్రీలా కొట్టుకునేది ఎవరో కూడా మనకు తెలిసిపోయింది కదా, రిషి అండ్ వసు. ఇక గాసిప్ స్క్వాడ్, ఇక గాసిప్స్ అలా ట్రోల్ చేస్తూ ఉంటారు. ఈ రకంగా ఉన్నటువంటి అనేక బ్యాచ్లు ఉంటాయంటూ గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి రెండు వీడియోలని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. సో రిషి సార్ అయితే స్టార్ మా పరివార్లో ఈ వారం రాబోతున్నారు. అందరికీ ఫ్యాన్స్కి అయితే చాలా చాలా గుడ్ న్యూస్. దాంతోపాటు ఈ గుప్పెడంత మనసు సీరియల్ మెమరీని మరోసారి మీరు కూడా చూసి గుర్తు తెచ్చుకోండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.